రాజకీయాలు ఎప్పుడు ఎలా మారుతాయో చెప్పడం కష్టం. నిన్నటి వరకు అనుకూలం అనుకున్న పరిస్థితులు నేడు మారిపోవచ్చు. ఇది అప్పటి వరకు విజయం తమదేనని రాసిపెట్టుకున్న నాయకులకు చెమటలు పట్టించవచ్చు. ఇదే అచ్చంగా ఇలాంటి పరిస్థితినే Gudivada MLA YCP fire brand Kodali నానికి ఎదురైందని పరిశీలకులు చెబుతున్నారు. నియోజకవర్గాన్ని మండలాల వారీగా పరిశీలిస్తే కేవలం నందివాడలో తప్ప గుడివాడ రూరల్, టౌన్, గుడ్లవల్లేరు మండలాల్లో ఆయన ఎదురీదుతున్న పరిస్థితి. వాస్తవానికి వరుస విజయాలతో ఉన్న కొడాలి నాని వచ్చే ఎన్నికల్లో తనను ఎవరూ ఓడించలేరని చెబుతున్నారు. ఎక్కడ ఏ వేదిక ఎక్కినా ఆయన ఇదే చెబుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఈ విషయం ఆయనకు కూడా అర్థమైంది. అయినప్పటికీ మేకపోతు గాంభీర్యమే ప్రదర్శిస్తున్న వాతావరణమే నాని చుట్టుపక్కల గుడివాడ వైసీపీలో కనిపిస్తుంది. గత 4 ఏళ్లుగా కొడాలి నాని టీడీపీ అధినేత కుటుంబంపై చేస్తున్న విమర్శల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నానిని ఓడించి తీరాలని, తగిన విధంగా బుద్ధి చెప్పాలని టీడీపీ నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే ఈసారి వ్యూహాత్మకంగా ఎన్నారై వెనిగండ్ల రాముకు టికెట్ ఇచ్చేసింది. గత 6 నెలల కిందటే ఆయన్ను రంగంలోకి దింపేసింది. రావి వెంకటేశ్వరరావు వంటి సీనియర్లకు టికెట్ ఆశించినా పరిస్థితి వారికి వివరించి నచ్చచెప్పి వెనిగండ్లకు రూట్ క్లియర్ చేసేసింది. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావడం, ఆర్థికంగా బలంగా ఉండటంతో పాటు పార్టీ నేతలు సమస్యలను కూడా వెనిగండ్ల పరిష్కరిస్తున్నారు. దీంతో గత 4 ఎన్నికల కంటే కూడా ఇప్పుడు టీడీపీ ఇక్కడ పుంజుకుంది. దీనికి వెనిగండ్ల సతీమణి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం తోడైంది. ఆమె కొన్నాళ్ళుగా ఆ వర్గంలో సేవలు ముమ్మరం చేయడంతో పాటు ఎస్సీ ఓటు బ్యాంకు కూడా టీడీపీకి అనుకూలంగా మారిపోయింది. గుడివాడ నియోజకవర్గంలో ఎస్సీలలో ఈ విధమైన మార్పు ఎన్నేళ్లకు కనిపిస్తుంది. ఫస్ట్ టైం ఎస్సీ ఓటర్లు కూడా నానికి యాంటీగా కనిపిస్తున్నారు. నానికి దిమ్మ తిరిగే ఈక్వేషన్తో ఇలా చెక్ పెట్టిన ఘనత చంద్రబాబు, వెనిగండ్ల రాముకే దక్కుతుంది. ఈ క్రమంలోనే తన సీటు త్యాగం చేసి నానికి ఓడించడానికి కష్టపడుతున్న రావి వెంకటేశ్వరరావు విషయంలోనూ పార్టీ పరంగా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఇక మండలాల వారీగా చూస్తే గుడ్లవల్లేరు ఎప్పటి నుండో టీడీపీకి కంచుకోటగా ఉంది. ఇప్పుడు మరింత పుంజుకుంది. గుడివాడ టౌన్లోనూ టీడీపీ డామినేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో నానికి చెమటలు పడుతున్నాయని అంటున్నారు. పైకి ఆయన గెలుస్తామని చెబుతున్నా వెనిగండ్ల దూకుడు ముందు తన ఎత్తులు పారేలా లేవని లోలోపల మదన పడుతున్నట్లు గుడివాడ పొలిటికల్ ఈక్వేషన్స్ చెబుతున్నాయి. మరోవైపు నాని కూడా అనారోగ్య కారణాల వల్ల నియోజకవర్గంపై పూర్తి ఫోకస్ పెట్టలేకపోతున్నారని, కేడర్ కూడా కొంతవరకు ఆయనకు దూరమైందని చెప్తున్నారు. ఎలక్షన్ రిజల్ట్ వచ్చేటప్పటికి ఏమవుతుందో చూడాలి మరి.